హాయ్ అండి, welcome back to our channel. మేము అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చాము. ఇది వెంకటేశ్వర స్వామి temple. ఇంకా మేము టెంపుల్కి వెళ్ళడానికి ఊరికి వచ్చామన్నమాట. ఏ గుడి అంటే ఇంకా ankaalamma temple మేల్ మరువత్తూరులో ఉంది, తమిళనాడు అనమాట. చాలా శక్తివంతమైన అమ్మవారు. మా ఇంటికి కులదేవత అంకాలమ్మ. అమ్మాయి పుడితే అంకాలమ్మ, అబ్బాయి పుడితే మాత్రం సుబ్రహ్మణ్య స్వామికి పుట్టెంట్రుకలు ఇస్తారు. చాలా ఇయర్స్ తర్వాత ఫ్యామిలీతో కలిసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అంటే టెన్ ఇయర్స్ పైన అయిపోతుందండి ఆ గుడికి వెళ్ళి. ఇంటి నుంచి ఎయిట్కి బయలుదేరాము. ఇంకా మేల్ మలయనూరుకి వెళ్ళేసరికి త్రీ అయింది నైట్. ఇంకా అక్కడే ఒక రూమ్ తీసుకొని కాసేపు రెస్ట్ తీసుకున్నాక రెడీ అయ్యి ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇది ఇదంతా గుడి దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇది చూడండి, ఇంకా కాసేపట్లో గుడి వచ్చేస్తుంది. అది అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే temple. ఇంకా వెళ్ళాలి దర్శనానికి. క్యూ దగ్గరికైతే వచ్చాము. ఇంకా క్యూ నుంచి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలి. క్యూలో వెళ్తున్నాము, కానీ జనాలు మాత్రం లేరు, ఖాళీగానే ఉంది. దర్శనం తొందరగా అయిపోతుంది. పెద్దోడిని చూడండి, తాతని పట్టుకున్నాడు. ఇంకా ఎవరి దగ్గరికి పోవట్లేదు, తాత ఎత్తుకోవాలంట. ఇంకా అలా ఎత్తుకొని తిరుగుతూ ఉన్నాడు. మీరు ఏమనుకున్నా జరుగుతుంది ఈ అంకాలమ్మని తలుచుకుంటే. చాలా శక్తివంతమైన అమ్మవారు. ప్రతి ఒక్క అమ్మవారు శక్తివంతులే. దర్శనం అయిపోయింది, ఇంకా రెస్ట్ తీసుకుంటున్నాము. మధ్యాహ్నం టైము, ఇంకా ఎక్కడికి పోలేము, ఎండ ఎక్కువగా ఉంటుంది, పిల్లల్ని తీసుకొని పోలేక ఇంకా అక్కడే కాసేపు రెస్ట్ తీసేసుకొని ఈవినింగ్ టైము బయలుదేరుతామన్నమాట. ఇది సెకండ్ temple. ఈ temple కూడా ఆ దగ్గరలోనే ఉంది. అది మేల్ మలయనూరు, ఇది మేల్ మరువత్తూరు. ఓం శక్తి అమ్మవారు. ఇది కూడా చాలా శక్తివంతమైన అమ్మవారే. వీడియో అలో లేదు, ఇంకా వీడియో క్లారిటీగా అయితే పెట్టలేదు, వాళ్ళు వీడియో తీయొద్దని చెప్పేశారు. మూడో టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాము. ఇది సుబ్రహ్మణ్య స్వామి temple. ఆరుమలై అంటారు కదా, దాంట్లో ఒక మలై తిరుత్తని. temple ఎంట్రన్స్కి అయితే రీచ్ అయ్యాము. ఇది temple ఎంట్రన్స్ అన్నమాట. ఇది
రే ఈడ పట్టుకుంటారు, ఏడుస్తా ఉండు.
temple దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనం అయిపోయింది, చాలా మంచిగా జరిగింది. ఇంకా సా దేవుళ్ళని చూస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, అలానే ఉందన్నమాట మనసు. ఇంకా ప్రసాదం తెచ్చారు, ప్రసాదం తినడానికైతే కూర్చున్నాము. ఇది ఇదంతా temple. ఈ temple కూడా చాలా బాగుంది.
ఏందిది?
పొంగల్.
పొంగలి.
నాకు పులిహోర కావాలి. నాకు పులిహోర కావాలి. ఆ, పులిహోర వచ్చింది.
ఇందా ఇది ఆలు కొంచెం ఎత్తుకులా.
ఏ గుండు, ఏం చేస్తున్నావురా?
ఉండు చూద్దాం. ఆ, ఇందా ఇందా. అది చూసావా? అదేంటి అది బుడ్డ మదే?
తెరివేలే.
ఇదిగో బుర్ర అదే.